అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి ఒకటి అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుపై వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా తెలుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారు రేపటి రోజున రెండు రకాల మనుషులనైతే కలవబోతున్నారండి. ఒకరు మీ జీవితాన్ని వెలుగులోకి తెస్తారు, మరొకరు మీ జీవితానికి నష్టం కలిగించే రూపంలో వస్తారు. మరి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారి మరో వ్యక్తి అదే సమయంలో మీతో గొడవ పెట్టుకొని కూడా చూసి మీ మనసును దగ్గరగా కూడా రాబోతున్నారు. అసలు ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల రేపటి రోజున మీకు రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి సూచనలు జరగబోతున్నాయో, ఎటువంటి ప్రమాదాలు జరగబోతున్నాయో, ఎటువంటి మేలు జరగబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చండి. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున జనవరి ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరము అన్ని రకాల మేలైతే జరగబోతుంది. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఎలాంటి మేలు జరగబోతుంది లేదా కీడు జరగబోతుందా తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజు జరిగినట్లు అన్ని రకాలు కూడా మార్పు అనేది వీరి జీవితంలో సరిసమానంగా అయితే ఉండబోతుంది. రెండిట్లో మీరు ఎవరిని అంటే రేపటి రోజున మీరు ఎవరిని కదిలించినా కూడా వాళ్ళు రేపటి రోజున కూడా మీకు యోగదాయకమైన రోజు అని చెప్పుకోవాలి. రేపటి రోజున ఈ ఇద్దరిలో మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా పెట్టాలనే పూర్తి అంశాలపై వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. రేపటి రోజున ఇలా చేస్తే మా అంటే రేపటి రోజున ఈ రాశి వారు ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. అనే కనుక రేపటి రోజున ఈ ఇద్దరు వ్యక్తుల ద్వారా జరిగే సంఘటన మీ జీవితాల పెద్ద మలుపై జరగబోతుంది. రేపటి రోజున మీకు పెద్ద నష్టం కూడా తప్పిస్తుంది. మనం ముందుగా ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి.
ఈ రాశి వారు చాలా నేరుగా మాట్లాడతారు. సహాయం చేయడంలో కూడా చాలా ముందుంటారు. ఎదుటి వారిని నమ్మటము త్వరగా వీరు జరుగుతుంది. ఏ విషయంలో అయినా కానీ ఒక లోపం ఉందనుకోండి, ఎవరైనా నిజంగా తమ వాళ్ళని కనిపిస్తే అతి ఎక్కువగా నమ్మేసినటువంటి వ్యక్తులు ఈ రాశివారు. అందువల్ల జీవితంలో చాలాసార్లు మోసపోయేటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే కనబడుతున్నాయి. ఇప్పుడు వీరికి ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రభావం వలన రేపటి రోజున ఈ రాశి వారికి సాయంకాలం నుంచి కూడా మీకు రెండు పరీక్షలు ఎదురవబోతున్నాయి. ఇక ఈ రాశి వారు ఏంటంటే ఏ విషయాన్ని సాధారణంగా నమ్మరు. ఒక్కొక్కసారి వారి చెవులతో విన్నది నమ్మరు, కంటితో చూసింది కూడా నమ్మరు. దాన్ని ఒకటికి రెండు సార్లు క్రాస్ చేసి చెక్ చేసుకుంటూ ఉంటారు. అది నిజమా అబద్ధమా, దానివల్ల మనకి మంచి లేదా చెడు అనేది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకునేటువంటి మనస్తత్వం వీరికి భగవంతుడు ఇచ్చాడు. కాకపోతే ఒక్కొక్కసారి ఈ రాశివారు చాలా ఆవేశంగా ఎక్కువగా అంటే ఒక్కొక్కసారి కొద్దిగా మోసపోయారు అనుకునేటువంటి సందర్భంలో వీరిని ఎదుర్కోవడం కూడా చాలా కష్టం. మరి ముఖ్యంగా వీరికి సహకారం చేసినటువంటి వ్యక్తి ఎవరై ఉంటారు, మరి అదేవిధంగా గొడవ పెట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరై ఉంటారో వివరంగా తెలుసుకుందాము. ఇక ముందుగా మీకు ఎవరైతే సహకారంగా నిలబడేటువంటి వ్యక్తి గురించి నేను ఇప్పుడు తెలిసి చెప్తున్నాను. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎవరిని నమ్మరండి, అది అందరికీ తెలిసిందే. సహకార్యం చేసినటువంటి వ్యక్తులంటే మన బంధువులే ఉండొచ్చు, మన స్నేహితులై ఉండవచ్చు, లేదా మనకు కొత్తగా ఎవరైనా పరిచయం ఉండే వ్యక్తులు కూడా కావచ్చండి. వారి ద్వారా మీకైతే రేపటి రోజున ఒక మంచి సంఘటన అయితే జరగబోతుంది. ఆ వ్యక్తి ద్వారా మీకు అన్ని రకాలుగా మేలు కూడా జరగబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణం కలిగిపోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రేపటి రోజు మీరు ఆధారపడి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలమైన రోజున కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా వీరి జీవితానికి అండగా కూడా మేలైతే జరగబోతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలు కూడా అనుకూలమైన వ్యాపారంలో కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని రకాల కూడా రేపటి రోజు మీకు అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. గతంలో చేసినటువంటి కొన్ని మంచి పనులు గ్రహించి రేపటి రోజు మీకు అతని ద్వారా మంచి మనసు అయితే మీకు ఏదో ఒక రూపంలో సహకారంగా నిలబడేటువంటి వ్యక్తులు కూడా అయి ఉండవచ్చు. మీరు ఆ రాశి వారికి గతంలో తక్కువగా మాట్లాడిన వారు, లేదా చాలా రోజుల తర్వాత కలిసినటువంటి వ్యక్తి, లేదా మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో పని సంబంధించింది మాత్రమే తెలిసిన వారై కూడా కావచ్చు. ఇది ఆశ్చర్యం అయితే ఏంటంటే ఈ వ్యక్తి మాటలు మీకు తాకుతాయి మనసును. ఎందుకంటే చాలామంది చెప్తారు కానీ అందరూ మాటలు వినరు. మీరు కానీ కొంతమంది చెప్పే మాటలు ఖచ్చితంగా వింటారు. వారు అబద్ధం చెప్పినా నిజమని నమ్ముతారు. అదే మీకున్నటువంటి ఒక పెద్ద మైనస్. కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే మనకు ఘాటుగా చెప్పినా కూడా నిజమే చెప్తారు కొంతమంది. మరి అదే విషయంలో రేపటి ఒక వ్యక్తి మిమ్మల్ని మనసులు తాకే విధంగా కొద్దిగా ఘాటుగా చెప్తారు. మొదట మీకు కొంచెం కోపం వచ్చినా సరే నేను ఎప్పుడు నీకు తోడుగానే ఉంటాను, ఇతరు నన్ను ఒంటరిగా చేయలేవు, ఇతరే చూసుకుంటా అని ఆ వ్యక్తి మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా నిలబడతాడు. అదేవిధంగా ఈ వ్యక్తి చెప్పే రాశి ఏ విధంగా సహకారంగా ముఖ్యంగా డబ్బు లేదా ఉద్యోగం లేదా ఒక కేసు లేదా గొడవలు మరియు కుటుంబ సమస్యలు సంబంధించిన దాంట్లో చాలా అంటే చాలా వరకు కూడా బలంగా నిలబడేటువంటి వ్యక్తిగా నిలబడుతున్నారు.
ఇక ఈ రేపటి రోజు ఒకదాని తర్వాత ఒకటి సంబంధం ఉంటుంది. ఒక విషయం గుర్తుంచుకోవాలండి, మీరు ఆ వ్యక్తి పొగడ్తలు కాకుండా చర్యలతో సహకారం చేస్తారు. చాలామంది మిమ్మల్ని పొగడతారు, నువ్వు తోపు తుదుమని, అలాంటి వాడిని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఎప్పుడైతే మనపై ఒక్కొక్కసారి వేలెత్తి చూపిస్తాడో వాడికే మనకు మంచివాడని మీరు గమనించాలి. ఆ మరి పొగడ్తలు కాకుండా ఎక్కడైనా సరే చేసేటువంటి విధానం మీద కూడా మీ ఆలోచన పెట్టుకుంటే మంచిది. మీకు అర్థం కాని సమయంలో పని అయిపోయి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడే మీరు ఒక విషయాన్ని సస్పెన్స్ లైన్గా కానీ అంతకు మించి వ్యక్తి వస్తున్నప్పుడు దైవం ఒక పరీక్షలా పెడుతూ ఉంటారు అనేది మీరైతే గమనించాల్సిన అవసరం ఎక్కువగానే ఉంది. మరి అతి ముఖ్యంగా మరొక వ్యక్తి పరిచయము, ఆ పరిచయం గొడవ పెట్టుకోవాలని చూసినటువంటి వ్యక్తి రేపటి రోజు మీకు ఖచ్చితంగా కనబడతారు. ఇప్పుడు మనం రెండో వ్యక్తి గురించి తెలుసుకుందామండి. ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉన్నట్టు నటిస్తాడు, కానీ మీ ఎదురుగా అస్సలు చూడలేరు. మీ మాటల్లో తప్పు వెతుకుతారు. మరి సాయంత్రము ఆరు తర్వాత ఒక చిన్న మాట పెద్ద గొడవగా మారేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. రేపటి రోజున ఈ వ్యక్తి వల్ల మీకన్నా కూడా మార్పు అయితే సంభవించబోతుంది. అన్ని రకాల ప్రమాదాలు కూడా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా అయితే మీకు జరగబోతున్నాయి. ఈ వ్యక్తి ఏదైనా చేసి అది మీ మీద నిందగా దోపటము, లేదా ఆ వ్యక్తి సహాయం కోసము మీ పేరు వాడుకోవటము, ఏదో ఒక మూలన ఆ వ్యక్తి మీ పేరును అన్ని రకాలు కూడా వాడుకుంటూ మిమ్మల్ని అనగదొక్కాలని చూసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి వ్యక్తిని రేపటి రోజున మీరు కనిపెడతారు కూడా. ఆ వ్యక్తి మీ మేలు చేస్తున్నారా చెడు చేస్తున్నారా విషయాన్ని కూడా మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా కనుక్కుంటారు. అదేవిధంగా రేపటి రోజున ఈ వ్యక్తి వల్ల మీకు జరిగే అన్యాయానికి మీరు జీవితాంతం కూడా శిక్ష అనుభవిస్తారండి. మరీ ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశి వారి వల్ల అన్ని రకాలు కూడా ఈ వ్యక్తి రెండో వ్యక్తి వల్ల అన్ని రకాలు కూడా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేయబోతున్నారు. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా అనుకూలమైన యోగదాయకమైన రోజు అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి అనుకూలమైన రోజు అని కూడా చెప్పుకోవాలి. రేపటి రోజున ఈ రెండో వ్యక్తి వల్ల మీకంత అన్యాయం జరిగినా కూడా ఆ వ్యక్తి మూలంగా మీరు అన్ని రకాలు కూడా లోనికి ఇబ్బంది కాకుండా అన్ని రకాలు కూడా మీరు మీ యొక్క జీవితంలోని ఎప్పుడు కూడా ఊహించిన విధంగా ఒక ఇబ్బందికరమైన ఒక వార్త కూడా జరుగుతుంది. ఇది మీకు రాను రోజుల్లో మరింత ఎక్కువగా మానసిక ఒత్తిడిలోనూ మనశ్శాంతి లేకుండా కూడా జీవించడం అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అదేమిటంటే మీ దగ్గర ఉన్నటువంటి స్నేహితులు కానీ లేదా మీ బంధువులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ మీ రాయవర్గం చెందినటువంటి వాళ్ళు కానీ రేపటి రోజు కలిసి నడుస్తున్న వేళ కలిసి మాట్లాడుతున్నటువంటి వేళలో ఇప్పుడు మీకు పూర్తిగా మీ పైన నువ్వు చేసావు అని మీపై లేనిపోని వ్యతిరేకాలు కలిగించడం కూడా జరుగుతుంది. దాంట్లో మీకు ఏదైతే అంటే దృష్టి పెట్టడం ఎలా విషయం అనేది కూడా మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా రేపటి రోజు మీకు అంతా కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి. సాయంత్రం ఫోన్ కాల్ ద్వారా లేదా మీకు ఏదైనా సరే అన్ని రకాల కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున ఇతను చేసే నా న్యాయం వైపు చెడు వైపు మాట్లాడితే మీ మీద ఎక్కువ చెడు ప్రభావం ఎక్కువగా పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. నిందలు పడేటువంటి అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. అందుకే రేపటి రోజున వాదనకు దిక్కండి, మీరు రహస్యాలు చెప్పకండి, నిర్ణయాలు వెంటనే తీసుకోకండి.
అలాగే నేను చెప్పిన ముఖ్యమైన సూచన ఈ రాశి వారికి ఇలా ఎందుకు జరుగుతుందంటే, ఇప్పుడు మీ జ్యోతిష్కారం చెప్పాలంటే మీ రాశి అన్ని రకాలు కూడా ఈ రాశి వారికి పవిత్రమైనటువంటి దృష్టిలో ఉంటారండి. అందుకే ఒక దేవుని దూతలాగా మరొకరు శత్రువులాగా కూడా మీకు కనిపిస్తారు. మరి ఒకసారి కనిపిస్తే ఇది మీకు వచ్చినటువంటి మార్పులకు ముఖ్య సంకేతం అని కూడా అనుకోవచ్చు. రేపటి రోజున పరీక్షకు గురే సరైన విధంగా ఎదుర్కొనే రెండు రోజులు చాలా బలంగా మారుతారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున తప్పక పాటించిన పరిష్కారాలు కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున సాయంత్రం తర్వాత ఈ రాశి వారు తప్పకుండా పాటించవలసింది ఒక దీపాన్ని వెలిగించాలి. అంతేకాకుండా సాయంత్రం పూట మీరు దీపం వెలిగించడం మీకు కూడా మనసుకు ఎవరికి చెడు మాటలు అనకండి. నిశ్శబ్దంగా ఉంటే మీ బలం మీకే దొరుకుతుంది. ముఖ్యంగా రేపటి రోజున రాత్రి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి ఆలోచించుకోండి. వీలైతే రేపటి రోజు కొద్ది మద్యపానాలు మానేయడం మంచిది. రేపటి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావటము మరింత ఉత్తమం సాయంత్రం లోపల. కాబట్టి ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఈ రాశి వారు రేపటి రోజున బలవంతులు, కానీ మీ బలం ఏంటో మీకు తెలియదు. రేపటి రోజు నిశ్శబ్దంగా ఉండండి. ఒకరు మీ జీవితాన్ని మరియు మంచి దిశను నడిపిస్తారు. మరో వ్యక్తి మీ శాంతిని పరీక్షించి ఏదో ఎంచుకోవాలనుకుంటారు. మీ భవిష్యత్తులో అదే నిర్ణయం అవుతుంది కూడా. అదేవిధంగా గొడవ పడేటువంటి వ్యక్తి వల్ల మీకు పెద్ద నష్టం కలిగినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక రేపటి రోజున ఈ రాశి యొక్క ఎండకాలు కూడా లక్ష్మీనారాయణ యొక్క పూజ ఎండకాలు కూడా మేలు చేస్తుంది. మరి తెలిసినాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.